ఎవరైతే పేషెంట్లు ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నారో వారి అటెండెన్స్ ఎవరైతే ఉన్నారో వారికి విశ్రాంతి కోసం ఒక విశ్రాంతి ధామాన్ని డెబ్బై దశ రూపాయలు విలువ చేసేటువంటి భవనాన్ని ఈరోజు గౌరవ శాసకులు వెబ్బట్ వెంకట స్వాదారు ఆధ్వర్యంలో అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యక్రమం ఆవురా చైర్మన్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది గతంలో ఆసుపత్రి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు శాసనసభ్యులు దచ్చిపాటి వెంకటేశ్ ప్రసాద్ గారు మేము అందరం కూడా కూర్చొని ఇక్కడ ఐదు వందల పడక ఆసుపత్రిలో దాదాపు ప్రతి నిత్యం కూడా పన్నెండు వందల బెడ్లు ఫుల్గా ఉంటున్నాయి ఎక్స్ట్రా బెడ్లు వేసి చాలా ఇబ్బందికర పరిస్థితులలో ఇక్కడ పేషెంట్లని ఇంకా జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి పేషెంట్లు కూడా చేర్చుకొని ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది సో ఎవరైతే ఈరోజు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు ఉన్నారో వారికి తోడుగా వచ్చేటువంటి సహాయకులకి ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు చెట్ల కింద పుట్ట కింద ఉండేటువంటి పరిస్థితున్నా కాబట్టి వారికి మంచి విశ్రాంతి తీసుకోవడానికి వాళ్ళ అవసరం వచ్చినప్పుడు ఆదుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళతో కాబట్టి గ్రామాల నుంచి వాళ్ళు ఉండడం కోసం విశ్రాంతి భవనం ఏర్పాటు చేయడం జరిగింది ఆ కమిటీ సమావేశంలో కూడా తీర్మానం చేసుకుని ఆ సూచన మేరకు ఈ రోజు ఇక్కడ నిర్మాణం చేస్తున్నాము ఇది రాష్ట్రంలోనే నాకు తెలిసి రెండోదో మూడోదో ఉంటుంది ఇలాంటి విశ్రాంతి భవనం ఆసుపత్రిలో ప్రాంగణంలో నిర్మించడం సో ఈ యొక్క ప్రాంగణంలో నిర్మించడం వల్ల మన జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి పెద్ద ఉపయోగపడుతుంది భవిష్యత్తులో ఈ గ్రౌండ్ ఫ్లోర్ అయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో డార్మెటరీ కూడా ఏర్పాటు చేయించేసి గవర్నమెటరీ కూడా అనుకూలంగా వీళ్ళందరికీ ఎవరైతే పేషెంట్స్ సమస్యలు వచ్చారో వారు పడుకోవడానికి కూడా ఉపయోగపడేలాగా ఆ డార్మెటరీ రూపంలో ఈ ఆలోచనలో మేము ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడ జరుగుతూ ఉంది ఒకటి ఈరోజు గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి పురుషులకి ఒకటి స్త్రీలకి రెండిట్లో కూడా అక్కడ సదుపాయాలన్నీ కూడా వాళ్ళ బాత్రూమ్లు కానీ లేకపోతే లోపల టీవీ కానీ ఫ్యాన్లు కానీ అక్కడ బెంచెస్ కానీ చైర్లు కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేసి ఒక మంచి విశ్రాంతి భవనాన్ని వాళ్ళు తీస్తే వాళ్ళు ఆల్రెడీ పేషెంట్ తీసుకోవడమనే బాగా టెన్షన్తో ఉంటారు వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళ చాలా ఉంటారు కాబట్టి కనీసం వసతి కింద మేము ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది మా గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన తోడ్పాటు అందించాలి వల్ల మేము కూడా ఆ స్ఫూర్తిని తీసుకొని మావంతు ప్రయత్నంగా ఇక్కడ ఎంపీ నిధులతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది ఈ మధ్యనే మేము చూసా ఉన్నాం రాష్ట్రంలో విశాఖపట్నం తిరుపతి తర్వాత అనంతపురం పట్టణంలోనే తల్లిపాల యొక్క కేంద్రాన్ని మేము ఏర్పాటు చేయము బ్యాంకులు ఏర్పాటు చేయడం రోజు దాదాపుగా ప్రతి నెలా కూడా ఐదు వందల పైచులకి ఇక్కడ ఆపరేషన్ జరుగుతున్నాయి కుటుంబ నేతలు కావచ్చు లేకపోతే పిల్లలకి ఆపరేషన్ చేసేటువంటి కార్యక్రమం కావచ్చు కాబట్టి చాలా మందికి ఆ తొలి దశలోనే పిల్లలకి ప్రాణాంతమైన పరిస్థితి ఉంటాయి తల్లిపాలు సేఫ్టీ ఉంటుంది అదేవిధంగా భవిష్యత్తులోనే మనకి కొన్ని బీపీసీఎల్ కంపెనీ ద్వారా కంపెనీ ద్వారా ఇక్కడ సెంట్రల్ ల్యాబ్ యాభై ఆమోదం చేసినారు అది కూడా మనకి ఒక ల్యాబ్ కూడా ఏర్పడుతుంది కార్యక్రమాలు ఆస్పత్రి కమిటీ చైర్మన్గా కలెక్టర్ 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 అదేవిధంగా అనంతపురూర్ ఆసుపత్రి ఈ జిల్లా మొత్తానికి ఉమ్మడి జిల్లాకి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున చాలా అభివృద్ధి కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలని కావాల్సింది ఈరోజు మంచి అవకాశం ఈరోజు ఎవరైతే కేంద్ర కేంద్ర మంత్రి కేంద్రం ఈ రాష్ట్రంలో మేము మొదటి దయచేసి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఆసుపత్రి ప్రాంగణంలో కూడా ఇలాంటి విశాఖ చాలా అనుకూలంగా మరి ప్రయత్నంగా కేవలం ఎయిమ్స్ లాంటి ఆసుపత్రి ప్రాంగణం

మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్గా నీట్గా డెవలప్ చేయమని తెలియజేయడం జరుగుతూ ఉంది ఇదే ఉమ్మడి జిల్లా వాసులు ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్నారు దాదాపు మేము గత పదిహేళ్ల నుంచి ఐదు వందల అరవై బెడెడ్ హాస్పిటల్ని పన్నెండు వందల బెడెడ్ హాస్పిటల్గా చేయమని కోరడం జరుగుతూ ఉంది ఆల్రెడీ ప్రపోజల్స్ కానీ పెట్టడం జరిగింది దేనికంటే ఈరోజు మినిమం పన్నెండు వందల మందికి తక్కువ కాకుండా హాస్పిటల్లో ఉంటున్నారు అలాగే ఓపీ కానీ దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ ఓపీని చూడడం జరుగుతుంది దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి వాళ్ళని పన్నెండు వందల హాస్పిటల్లో చేయించమని చెప్పేసి చూడడం జరిగింది దానికి సానుకూలంగా అనేది స్పందించారు ముఖ్యంగా ఈరోజు ఎంపీ గారి నిధులతో దేనికంటే విశ్రాంతి భవనం ఇక్కడ దాదాపు హాస్పిటల్కి రోజు పదిహేను వందలు రెండు వేలు నుంచి రెండు వేల ఐదు వందల మంది వస్తున్నారు ఇక్కడ బయట చెట్ల కింద లేకపోతే ఎక్కడో చోట ఉంటున్నారు మేము లాస్ట్ టైం ఇక్కడ హాస్పిటల్కి వచ్చినప్పుడు డిస్కస్ చేసుకుని వీళ్ళందరికీ ఒక విశ్రాంత్ భవనం కట్టిస్తే బాగుంటుందని చెప్పేసి ఎంపీ గారిని అడిగితే ఎంపీ గారు ఫండ్స్ ఇచ్చి దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు రోజు ఈరోజు ఈ విశ్రాంతి భవనాలను ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకంగా ఎంపీ గారికి అనంతకుమార్ ఫోన్ వేసుకోవచ్చిన తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాను అలాగే ఈ బిల్డింగ్ అయిపోయిన తర్వాత బాంబే స్టైల్లో ఇందాక మేము డిస్కస్ చేసుకున్నాం డార్మెటరీ అంటే కేవలం వంద రూపాయలు ఛార్జీ చేస్తాను డార్మెటరీకి అక్కడ విశ్రాంతి తీసుకొని దాదాపు వంద రూపాయలకి సేపు విశ్రాంతి తీసుకోవచ్చు ఇక్కడ కేవలం ఈ వంద రూపాయలతోనే పెద్ద డార్మెటరీని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను ఇవే కాకుండా ఆసుపత్రికి సంబంధించి ఏమున్నా కానీ ఆరోగ్య శాఖ మంత్రులు జిల్లావాసి కాబట్టి ఖచ్చితంగా మేము ఏవైతే ఫండ్స్ రావాల్సింది ఉన్నాయో హాస్పిటల్ అయితే అవకాశం ఉంటాం ఇవే కాకుండా ఇందాక హెప్పిగా చెప్పినట్ల కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ అనంతపురం హాస్పిటల్లోనే కాకుండా మిగతా హాస్పిటల్స్లో కానీ ఇంకా విశాంతి కోరణాలు కలిగిస్తే బాగుంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కొనసాగ జరుగుతోంది అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏమాత్రం అవకాశం ఉన్నా ఫండ్స్ కానీ తీసుకొచ్చి హాస్పిటల్స్ డెవలప్ చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అదే విధంగా ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు కూటమి నాయకులంతా ఇక్కడికి రావడం జరిగింది మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం జనాలకు ప్రజలకు ఏమి కావాలి విద్య ఆరోగ్యం అనేది ప్రధాన ప్రాధాన్యత మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వాటికే ముందు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రజలు బాగుండాలంటే ఈ రెండింటికి ముందు తీసుకోవాలని ఉద్దేశంతో మా ఎంపీ గారు మీద డెబ్బై లక్షల రూపాయలు ఇక్కడ ఇచ్చించి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం ప్రజల కోసం మేలు చేయడానికి కోసమే ఈ పనులన్నీ చేస్తున్నారు ఇంకా మరెన్నో రాబోయే రోజుల్లో ఇంత ప్రభుత్వం చేపడుతున్నారు తెలియదు